ఈరోజు మామిడి రైతుల కష్టాలు కన్నీళ్ళు చూడడం కోసం, వాళ్ళకు బాసటగా నిలవడం కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం వచ్చారు. నిన్నటి నుండి అక్కడంతా కనుక ఏదో ఒక ఎమర్జెన్సీ లాంటి పరిస్థితులను పోలీసులు పెట్టేశారు. పెట్రోల్ పంపులు మూసేసి అక్కడ పెట్రోల్ పోయినవి కూడా చేసి, ఇంక ఇప్పుడు పొద్దునైతే ఆ దారి నుంచి పోయే ఆర్టీసీ బస్సులను కానీ ఆపేసి చెక్ చేసి వాళ్ళకు అనుమానం అనిపించిన వాళ్ళని దించేసి, ఇంత నిర్బంధకాండ అవసరమా? ఇంత పనులు చేసేది ఆయనకు భద్రత కల్పించేస్తే అయిపోతుంది కదా. ఏ 5-10 వేల మంది వచ్చారనుకుందాం, వాళ్ళకు భద్రత కల్పించలేరా? ఇంత నిర్బంధకాండ అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ దగ్గర దిగి అక్కడి నుంచి కారులో ఆయన వెళ్తూ ఉంటే, ఆయన వెనకల జనం పోతూ ఉంటే రోడ్ల మీద తాళ్ళు పట్టుకొని మేస్టారు, మీకు వీడియో చూపెడతా చూడండి, రోడ్ల మీద తాళ్ళు పట్టుకొని ఈ పక్క పోలీసులు ఆ పక్క జనం, ఈ పక్క పోలీసులు ఆ పక్క జనం, తాడాట అంటే ఏదో కబడ్డీ మా ఊర్లో తగిలేవాళ్ళు కూడా అంటారు, అంటే మనిషి మనిషి డీడీ అని ఢీకొట్టుంటారు. అట్లా పోలీసులు జనం తాడు దొబ్బి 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 పోలీసులు పక్కకి వెళ్ళిపోయారు, జనం వాళ్ళను పక్కకు దొబ్బేసి ఇంకా జగన్ కార్యపడి పరిగెత్తుకుంటూ పోతూ ఉన్నారు. తాడు కట్టి కబడ్డీ ఆడినట్లే ఉంది. ఏందో మనకు అర్థం కాదు. ఇంత ఎందుకు? ఇప్పుడు ఆయన కారు పోతుంది చూడండి, అయిపోయా, పోలీసులు అడ్డుకున్నారు చూడండి, పోలీసులు తాళ్ళు పెట్టి జనాన్ని ఆపుతున్నారు. జగన్ కారు వెళ్ళిపోయింది, మీరు చూడండి, తాడు పెట్టి తాళ్ళు చూడండి, పోలీసులు చూడండి, ఆ వైట్ టీ షర్టు వాళ్ళంతా వాళ్ళ వైట్ షర్ట్లు వాళ్ళు, తాడు చూడండి, తాడు జనాన్ని అంత నూకి ఎక్కడికెక్కడ రోడ్ల మీద తాళ్ళు కట్టి చూడండి జనాన్ని, పోలీసులు ఇటు సైడు, జనం అటు సైడు, పోలీసులు ఈ పక్క జనం ఆ పక్క, వెయ్యి డి ఎంతసేపు ఢీ కొట్టి ఆపి ఎంత ఎందుకు ఇదంతా దొబ్బేసుకో పరిగెత్తారు. ఇంకా ఎంతమందిని ఆపుతారు? వెళ్ళిపోయారు జనం, తాళ్ళే గిల్లు లేవు, దొబ్బేసుకొని వెళ్ళిపోయారు. ఇంత ఎందుకు? ఇంకో దగ్గర అయితే ఏకంగా బస్సు దించేస్తున్నారు, బస్సులో జనాన్ని చూడండి,
మీ ఆత్మవిశ్వాసాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉంటాయి ఈ పాటికే.
బస్సు దించేస్తున్నారండి, బస్సు ఆపేసి జనాన్ని దించేస్తున్నారు. బస్సు ఆపేశారు రోడ్ల మీద. బస్సులో జనాలు వచ్చి అడుగుతున్నారు, ఏంది ఎందుకు ఆపేశారు, మమ్మల్ని ఎందుకు దించేశారు అని. ఇంత అవసరమా అని, ఎందుకు, దేనికోసం ఇంత రోడ్ల మీద హంగామా? నిజంగా అర్థం కాదబ్బా, అసలు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు?